అయ్యా, ఎంత కృషి చేస్తున్నారయ్యా మన సనాతన ధర్మం కోసం మహానుభావ. అయ్యా మహానుభావ మహానుభావ. నేను నిన్న మా గురువు గారు, ఆయన పేరు వినే ఉంటారు మీరు, మైలవరపు శ్రీనివాసరావు గారు.
హ్మ్. హ్మ్. అయ్యో! నేనంటే వారికి చాలా ఇష్టం.
నేను నిన్న ఆయన దగ్గర మీ ప్రస్తావన తెచ్చాను.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పాడు, అబ్బో నాయన శ్రీరాములు ఆయన నాయన అని అసలు ఈ ఒక 5 నిమిషాలు మీ గురించి చెప్పాడు.
<laughs>
ఎవరిని లెక్క చేయడు, ఏమీ చేయడు, అది ఏదో డైలాగ్ నాకు రావట్లేదు శ్రీరాములు అంటేను గొర్రెలండి అన్నా, గొర్రెలు గొర్రెలు అనుకుంటా నీ మీద ప్రయత్నం జరుగుతుందంటే జరగనివ్వండి అని అంటాడంట. ఇంకా వాడు చెప్పి అని చెప్పి చెబితే ఆయన నాకు 94 నుంచే పరిచయం అయ్యా.
హ్మ్.
ఆయన మన ఈ మధ్య ఇటీవలే అమెరికా పోయి నిన్న వచ్చాడు గుంటూరు ఏపీ అగ్రహారంలో. మా అధికారులు అయ్యే ఒక అబ్బాయి కూడా ఆయనకి బాగా శిష్యుడిగా ఉంటాడు.
హ్మ్.
అతను నేను ఇద్దరం పోయాం. అమ్మగారు సుబ్బలక్ష్మి గారు ఆయన ఇరువురు వచ్చారు.
హ్మ్.
ఇరువురు వచ్చే పోయి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మన సనాతన ధర్మం గురించి నీ ప్రస్తావన నేను తెచ్చాను ఆయన దగ్గర అయ్యా.
హ్మ్.
తెస్తే అబ్బో నేను ఆ కాల్ చేజింగ్ చేసిన అవన్నీ కూడా చెప్పలే, ఆ సమయానికి స్ఫురణకు రాలేదు, చెప్పలేదు.
<laughs> ఆ!
ఆయన మహానుభావుడు చాలా సంతోషపడ్డాడు. మేము ఎవరికో ఉపన్యాసాలు చెప్పేవాళ్ళమే కానీ ఆయన చేస్తున్న కృషి అని చెప్పి చెప్పాడు. నాకు చాలా సంతోషం వేసింది మహానుభావ. అసలు ఇంత కృషి ఒక్కొక్కసారి నేను అనుకుంటాను, మళ్ళీ చెప్పి అయ్యా ఇలా నాకు మాదిరిగా ఎవరన్నా కారులు ఎంబడిస్తే మీరు ఆపద్దు అని చెబుదామనే మాట కూడా చెబుదాం అనుకుంటాను, గుర్తుంటల్లా.
<laughs>
ఎందుకంటే ఆ రోజు ఏదో మనం సరిపోయింది, ఎలాంటి దుష్ట శక్తులు మీ మీదకు వస్తాయో అనే భయంతో కూడా ఉంటున్నాను నేను.
<laughs> కానీ భగవంతుడు వెనకాల ఉన్నాడంతే.
అందుకని అయ్యా
పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు.
ముందొక్కడుండు వరకు అయ్యా మహానుభావ, మీతో పాటు గొంతు కలిపి దర్శనం స్పర్శనం సంభాషణం అంటారు చూడు మహానుభావుంది.
అంతే. <laughs>
కానీ ఆయన రాసిన సుందరకాండ కూడా మీరు ఒకసారి చూసి ఉంటే చూసి ఉండండి. నిన్న అదిగో అల్లదిగో శ్రీహరివాసం అనే పుస్తకం ఇచ్చారు నాకు చదువుకోమని.
హుహు. హ్మ్.
చదువుకోమని. మా అబ్బాయికి ఏమో ఆ అబ్బాయి పాపం ఏటగ్రామంలో ఉన్న ఆయన ఇల్లు వ్యవసాయ పనులు కూడా మానుకుని ఒక నెల 2 నెలలు దగ్గరుండి చేయించాడు.
హ్మ్.
ఆ కుర్రాడికేమో ఆయన ఇంద్రకీలాద్రి ఇది వాళ్ళు ఉపన్యాసం చెప్పి వస్తూ వస్తూ పోసంపల్లి పట్టు చీర ఒకటను ఎయ్యో ఇచ్చి ఆ కుర్రాడికి ఇచ్చాడు.
హ్మ్.
నేను కూడా పోతే నాకు అదిగో అల్లదిగో శ్రీహరివాసం, అసలు వెంకటేశ్వర స్వామి ఆయన చరిత్ర, ఎందుకు 7 కొండల మీద ఉన్నాడు, ఒక్కొక్క కొండకు ఆ పేరు ఎందుకు వచ్చింది, సత్రయాగం అంటే ఏంది, శౌనకుడు అంటే ఏంది, శౌనకాది మహర్షులు అంటే ఏంది, నైమిశారణ్యం అంటే ఏంది, అన్ని వివరణగా రాశాడయ్యా.
ఆహా!
అయితే ఆయన రాసిన పుస్తకం సుందరకాండ ఒక్కసారి నేను చదివితే అప్పుడు ఎంతో మనోవ్యధతో అసలు జీవితం అంటేనే ఒక రకంగా ఉన్న టైంలో నన్ను ఏదో లోకాలకి తీసుకెళ్ళింది ఆ సుందరకాండ.
ఆహా!
ఆహా!
కాకపోతే నేను మీ అంతటి మహానుభావుని కాక అయ్యా, మనకి ఆప్తులు గురువు లాంటి వాళ్ళ దగ్గర చెప్పుకోవాలి. నేను కొన్ని కొన్ని వయసులో పాపాలు చేసి ఉన్నాను నాయన, ఇది చేసి ఉన్నాను కనుక ఆ సుందరకాండ పారాయణ చేసేటప్పుడు అంతా పరస్త్రీ మీద ఎంత తప్పు ఉందో కనుక అది చదివినప్పుడల్లా నేను చేసింది కరెక్ట్ గా 70 రోజులు, 40 రోజులు, 16 రోజులు ఈ అవి వచ్చినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, ఓహో మనం ఇలాంటి తప్పులు చేసి, గరిపాటి వారు ఒక మాట అన్నారు, అన్నల తమ్ముళ్ళు ఏం చేసుకుంటూ రాముడు వారి గుడికి అడిగిపోతే రాముడు ఏం క్షమిస్తాడు, భరతుడి మీద ఆయన ఏమన్నా ఏజ్యం వేశాడా అని చెప్పి.
నాన్న. హ్మ్. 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 <laughs>
అలాంటి ఏంటంటే ఓహో మనం చేసిన తప్పు కదా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ఆ తప్పే మనం చేసింది, ఇక చేయకుండా ఉందాంలే, ఇక మనం జాగ్రత్త చదువుదాం, పారాయణ చేద్దామని అనిపిస్తుంది.
లేదు. చెయ్యాలి.
ఇటువంటి
మనం గతాన్ని కొనసాగిస్తే తప్పు తప్ప, గతం మన చేతిలో లేకుండా జరిగిన దానికి భగవద్గీతలో కూడా చెప్పారు.
అవునయ్యా.
అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ.
అవునయ్యా.
నువ్వు అంతేగాని వారం వారం పాపాలు చేసేసి వచ్చేసి చర్చిలో కన్ఫ్యూషియస్ బాక్స్లో ఉన్నట్టు కాదు.
అబ్బే అసలు లేదు. ఇప్పుడు నేను ఇంకోటి వాళ్ళు ఎవరైనా చెబితే నేను ఏదైనా చర్చకు వచ్చినప్పుడు ఆ అబ్బాయి నేను చాలా పాపాలు చేశాను, దానికి శిక్ష పొందాలనుకుంటున్నాను నేను,
ఉమ్.
మీకు అర్థమైందో లేదో, మీరు ఎవడో మీ వాడు రక్షిస్తారంటారు, నేను అలా అనుకోవట్లేదు, దానికి శిక్ష పొందాలనే నేను కోరుకుంటున్నాను, కానీ ఆ పరమాత్మని ఇక నేను చేయకుండా కాపాడమని చెప్పి వేడుకుంటున్నానయ్యా
ఆ!
అని చెప్పాను.
పాత తప్పులు మన్నించు, కొత్త తప్పులు చెయ్యకుండా రక్షించు.
రక్షించు అని చెప్పి కోరుకుంటానయ్యా.
అంతే.
లేదు దానికి ఏదన్నా శిక్ష ఉందా, తప్పదు కర్మ సిద్ధాంతం ప్రకారం అంటే ఆ అనుభవించే శక్తిని నాకు ఆ భగవంతుడు ప్రసాదిస్తే తట్టుకునే శక్తిని బాగుంటుంది అని చెప్పి నేను కోరుకుంటాను. మీకు మాదిరిగా నేను చేశాను, ఆడ పరలోకము ఆయన రక్షకుంటే రక్షకుడు అయితేనే మా దేవుడే దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు, పాపులను రక్షించేది ఏంద్ర సన్నాసులారా అని నేను కూడా తిట్టుకుంటూనే ఉంటాను వాళ్ళకి.
<laughs>
ఎక్కడ కనపడ్డా ఇప్పుడే ఎలా చేస్తాను, ఒక అతను కట్టెలు పుట్టుకొని బతుకుతాడు, అతన్ని ఎలా ట్రాప్ లో దించారో ఏమో, వారం వారం అటు అటు తీసుకుంటే ఇప్పుడే చెప్పి నువ్వు హరే కృష్ణ అనుకో నీకని చెప్పి అతనికి ఏదో తోమోపణం ఇచ్చి ఇది అని చెప్పి ఆ ఒక మంత్రం చెప్పమని చెప్పి అతనికి ఎక్కడ ఫంక్షన్లు అయినా అతన్ని పిలిచి భోజనాలు పెట్టించి వాళ్ళ నలుగురిని తీసుకొచ్చి హరే కృష్ణ అని అనిపిస్తగలుగుతున్నానయ్యా కొంచెం
ఉమ్. ఒక అడుగు పడింది.
అయ్యా. పోతే ఒక్కొక్కటయ్యా, ఇక్కడ మా ఊళ్ళో ఒక హరిజన యువకుడు మన హిందూ,
ఉమ్.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే సెంటర్లో ఒక దుకాణం పెట్టుకున్నాడు.
ఉమ్.
దుకాణం పెట్టుకుంటే వాడు నాన్ వెజ్ చేసి అమ్ముకుంటున్నాడు.
ఉమ్. ఆ.
అయితే వాడు క్రిస్టియన్ కాదు గనక, హిందూ గనక నన్ను తినమంటే నేను నాన్ వెజ్ తినను రాయనా, నీ ఇంట్లో అయితే వెజిటేరియన్ అయినా తింటానన్నాను, తింటాను తప్పేం కాదు కదా.
ఆహా, అద్భుతం. ఇప్పుడు అలాంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని మనం కలుపుకోవడం చాలా చాలా ముఖ్యమైన పని.
అవునయ్యా అది అని చెప్పి మొన్న అయితే వాళ్ళు నీ నాన్ వెజ్ అయితే నేను తిన్నయ్యా, నువ్వేం అనుకోవద్దు, నువ్వు వెజ్ పెట్టు, లేదా టీ కాసావు గనక నాకు టీ అలవాటు కూడా పెద్ద లేదు, ఒక గ్లాస్ టీ తాగుతానని చెప్పి తాగి వచ్చానయ్యా.
మరి నేను వెళ్ళి పాలు అటుకులు తిని రాలే.
ఆ,
మదనపల్లిలో మాదిగల వాళ్ళు, కానీ మంచి భక్తులు.
ఆ, ఆ, ఆ,
అందుకనే ఎవరైనా పుట్టుకని చూసి వాడికో ముద్ర వేస్తే వాడు అసలు బ్రహ్మజ్ఞాని కాదు, వాడు అజ్ఞాని.
ఆ, అవును అవునవునవును అవునయ్యా.
ఈ అజ్ఞానం తొలగించుకోవాలని శంకరాచార్యులు వారు ఈ వంకర బుద్ధిని కంకర్రా వేసి కొట్టారు 2,500 సంవత్సరాల క్రితం.
ఆ, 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 అయ్యా.
తప్పుకో చండాలుడా అన్నారు.
ఆ, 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 ఆ,
అంటే ఏమన్నాడు శివుడు? ఎవరిని తప్పుకోమన్నావు, నన్నా, నా లోపల ఉన్న వాడినా అన్నారు.
ఆ, ఆ, అవునవునవునవును అవును
అంటే శంకర్ల వారికి తెలియదని కాదు,
అవును అవును ఆ, అవును ఆ, అవును
సామాన్యులు, బుద్ధిహీనులు, దురహంకారులు దేహాన్ని చూసి ఆత్మను చూడనటువంటి మూర్ఖులకి మూఢులకి బుద్ధి చెప్పడానికి.
అవునా అవునయ్యా అవునవునవును అవును.
అలాంటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏమిటి? తొక్కదీసి నార వేసేవాడు లేక.
అది ఈ మా పరిసరాల్లో ఉన్న ఎదవలు ఏం చేస్తారైతే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏరియా మాదిగల దగ్గర నుంచి దుర్మాంసం బుర్మాంసం తెచ్చుకొని తింటారు. కానీ ఈ వెజిటేరియన్ ఏంటంటే నన్ను వింతగా చూస్తారు. నేను వాళ్ళ భుజం మీద చెయ్యేశాను, టీ తాగాను, ఆప్యాయతగా హరే కృష్ణ అన్నాను, హరే రామ అన్నాను, నువ్వు దీంట్లోనే కొనసాగురా, నీకేమైనా డౌట్ ఉంటే నాకు చెప్పరా అని కూడా చెప్పాను.
వండర్ఫుల్, వండర్ఫుల్ సార్, ఎదురుగా.
అవునయ్యా.
ఇప్పుడు మనం ఏమండి, ఇప్పుడు మా గురువుగారు అమెరికన్ అండి.
అయ్యా. ఆ, ఆ,
మా గురువుగారు అమెరికన్. అమెరికన్స్ అంటే మ్యాక్సిమం అవమాంసం తినే బ్యాచ్.
ఉమ్, ఉమ్, ఆ, అవునవునవునవును అవును.
అవునా? అలాంటి పుట్టుకతో ఆయన క్రైస్తవుడు. అలాంటి ఫ్యామిలీలో పుట్టిన
ఆ, ఆ,
ఆయన గురువు అయి కొన్ని వేల మందికి, దాదాపు 50-60 వేల మంది శిష్యులకి గురువు అయి
అవును. అబ్బా ఆ,
70 ఏళ్ళు దాటి కదలలేక వీల్ చైర్లో ఉండి కూడా,
ఆ, ఆ,
పెరాలసిస్ ఉండి పెదవులు కదలకపోయినా కూడా ఇంకా ఇంకా భగవంతుడి గురించి చెబుతూ మాట్లాడుతూ తిరుగుతూ ధర్మం కోసం దైవం కోసం జీవిస్తున్నారు.
ఆ, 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 ఆ.
కాబట్టి ఆ దేహంలో ఉన్న పరమాత్మను చూస్తావా, దేహాన్ని చూస్తావా?
దేహంలో ఉన్న పరమాత్మనే చూడాలి.
అలా చూస్తేనే నువ్వు బ్రహ్మజ్ఞానివి, లేకపోతే నువ్వు అజ్ఞానివి.
ఇది ఎక్కడ? అవును అవునవును అవును.
కాబట్టి నువ్వు పెద్ద నామాలు పెట్టావు, పెద్ద పిలక పెట్టుకున్నావు, పెద్ద పంచె కట్టుకున్నావు, అది ముఖ్యం కాదు.
ఆ, ఆ, అవునయ్యా అవునయ్యా.
మీరు సత్యహరిశ్చంద్ర సినిమా చూసారా?
అవును. చూశానయ్యా.
ఎన్టీఆర్ది.
అవునవును.
అందులో రాజనాల కాటికాపరి వీరబాహు,
ఆ, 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 వీరబాబు వీరబాబు.
అందులో మంచి పాట పాడతాడు భుజాన కర్ర వేసుకుని, దద్దినక్క దద్దినక్క అని, కులములో ఏముందిరా సోదరా, మతములో ఏముందిరా, మట్టిలో గడిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా,
అవును. ఆ, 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 ఆ,
జంగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు. హై హై, జంగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు.
అబ్బా, మహానుభావ బాగుంది.
దసరి జంగము జగడమాడుకొని దిద్దినెక్క దిద్దినెక్క దిద్దినెక్క, దసరి జంగము జగడమాడుకొని వలకాటిలో ఒకటైపోతుంది.
అయ్యా,
కులములో ఏముందిరా సోదర, మతములో ఏముందిరా, మట్టిలో కడిసేటి మనిషి మనిషికి భేద ఏముంది ఏముందిరా.
అవును, ఆహా, ఏం అద్భుతంగా ఉందయ్యా. ఆహా, ఆహా, బాగుంది బావా. ఈ అనకూడదు కానీ ఈ చండాలపు వాడు ఎప్పుడు దిగిపోతాడో, నెక్స్ట్ వచ్చేవాడు కొంచెం.
మనం ఎప్పుడూ కూడా ఆశావక దృక్పథంతో ఉండాలి.
ఆ, అవునయ్యా.
ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన.
ముందు. అవునయ్యా, రాముడు దేవుడు.
కాబట్టి భగవంతుడు ఉన్నాడు.
అవునయ్య, అవునవును,
ఒక్కడు భూమి మీద మంచివాడున్నా భగవంతుడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు.
అవునయ్యా, అవునవునవును,
అంతే. మనం ఆ మంచి వాళ్ళల్లో ఉందాం. సార్ ఉంటాను, పిల్లలు వచ్చారు.
అవునవును.
హరే కృష్ణ అండి.
సరేనయ్యా, సరేనయ్యా, సంతోషం, సంతోషం అయ్యా, సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సంతోషం, జై శ్రీరామ్, జై శ్రీరామ్.